వాస్తు ప్రకారం మీ ఇంట్లో ఈ వస్తువులు కనుక ఉంటే మీరు కోటీశ్వరులు అవ్వాల్సిందేనండి. ప్రతి ఒక్కరి జీవితం పైన వాస్తు ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని వాస్తు నిపుణులు సూచిస్తారు. గృహ గృహ నిర్మాణంలో వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతారు. మీ ఇంటి వాస్తును బట్టి మీ జాతకం ఉంటుందంట. మీకు దర్ దురదృష్టం పట్టి బీదవాడు అవ్వాలన్నా, అదృష్టం కలిసి వచ్చి కోటీశ్వరులు అవ్వాలన్నా వాస్తు అనేది కీలక పాత్ర వహిస్తుంది. అయితే వాస్తు ప్రకారంగా మీ ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచితే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అదృష్టం కలిసి వచ్చి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఏ సమస్యలు రాని రావని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఉండాల్సిన వస్తువుల విషయంలో కొన్ని వాస్తు నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో తప్పక ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు దేవుని గదిలో ఉండే గంట. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా నిత్యం గంట మోగించాలని వాస్తు వాస్తువులు చూపిస్తున్నారండి, సూచిస్తున్నారు. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న గంట మోగిస్తే చాలా మంచిది. ప్రతిరోజు గంట మోగించడం వల్ల మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఉంచండి. ఇలా చేస్తే మీపై ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే మీ పూజ గదిలో ఉన్న తూర్పు గోడకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే మీరు చేసిన పూజకి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాల ముందు ఎల్లప్పుడూ ఒక రాగి చెంబును ఉంచాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి ఉంచండి. పూజ గదిలో రాగి చెంబు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తారు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలి అంటే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వలన మీ సంపద రెట్టింపు అవుతుంది. వంటగదిలో పూజా గదిలో వంటగదిలో పూజ గది అనేది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈరోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పదార్థాలు వంటగదిలో ఎప్పుడూ ఉండాలండి. అవి పూర్తిగా అయిపోయేదాకా అస్సలు చూడకూడదు. మీ వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి. వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. వాస్తు దోషాలు, రాహుకేతువుల దోషాలని తొలగిపోతాయి. కాబట్టి మీ వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు ఉండాల్సిందే. అలాగే హిందూ మతంలో పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది బృహస్పతి గ్రహానికి సంబంధించింది కాబట్టి మీ ఇంటిలో పసుపు అయిపోతే వెంటనే తెచ్చుకోవాలి. లేకపోతే మీ ఇంటికి బృహస్పతి దోషం వస్తుంది. దీని కారణంగా మీ ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి మీ వంటగదిలో ఉన్న పసుపును ఎప్పటికప్పుడు అయిపోనివ్వకుండా వంటగదిలో ఉంచు చూసుకోవాలి. వంటగదిలో ఉండవలసిన మరొక ముఖ్య పదార్థం బియ్యం. వాస్తుశాస్త్రం ప్రకారం బియ్యం అనేవి శుక్రగ్రహానికి సంబంధించినవి కాబట్టి మీ వంటగదిలో బియ్యం లేకపోతే శుక్రగ్రహ ప్రభావంతో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వంటగదిలో బియ్యం అయిపోకుండా చూసుకోవాలి. వంటగదిలో ఉంచుకోవాల్సిన మరొక ముఖ్యమైన పదార్థం గోధుమ పిండి. వాస్తుశాస్త్రం ప్రకారం పిండి పదార్థాలు అనేవి ఆర్థిక స్థితికి సంబంధించినవి కాబట్టి మీ వంటగదిలో ఉన్నటువంటి పిండిని ఎప్పటికీ అయిపోనివ్వద్దు. ఇంట్లో అయి పిండి అయిపోతే మీరు చేసే ప్రతి పనిలో అంతరాయం కలుగుతుంది, చిరాకులు ఎదుర్కోవచ్చు. దీంతో మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ నాలుగు పదార్థాలను మీ ఇంట్లో అయిపోకుండా చూసుకుంటే మీ ఇంటికి ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం కలుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి పూజ గదిలో నెమలి ఈకలు ఉంచితే ఎల్ చాలా మంచిదండి. అలాగే మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండేలా చూసుకోండి. శంఖం ఉన్న ఇళ్లలో వాస్తు దోషాలు ఉండవు. ఇంట్లో శంఖం ఉండడం వలన డబ్బుకు సంబంధించిన సమస్యలు రావు. శాస్త్రాలకు ప్రకారం విష్ణువుకి మరియు లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం అంట. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు మంచి జరగాలి అంటే పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకండి. శనివారం రోజున దేవుని పటాలు శుభ్రం చేస్తే మీ ఇంటికి చాలా మంచిది. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకు కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. అలాగే భర్త ఇంటి నుండి బయటకు వచ్చేటప్పుడు తన భార్య ఖచ్చితంగా ఎదురు వెళ్ళాలి. పూజ గదిలో విగ్రహాలు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని ఫోటోలను గోడకు పెట్టకూడదు. అలాగే వంటగదిలో చీపురు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చాలామంది బాత్రూమ్ చీపురును ఉంచుతారు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో చీపురిని ఉంచకూడదు. ఇలా ఉంటే ఇళ్లలో ఎప్పుడూ డబ్బు కష్టాలు వస్తాయి, ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి అటువంటి చీపురిని బాత్రూంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదండి అని పండితులు చెబుతున్నారు.
వాస్తు ప్రకారం మీ పడక గదిలో చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టుకోకూడదు. చనిపోయిన వారి ఫోటోలు బెడ్రూమ్లో పెట్టుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఏర్పడతాయి. మీ వాష్రూమ్లో నీలిరంగులో ఉండే బకెట్ ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉండడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు, ఎరుపు రంగులో ఉన్న బకెట్లను వాష్రూమ్లో ఉంచకండి. చాలామంది తమ ఇంటి ముందు మనీ ప్లాంట్ని పెంచుకుంటూ ఉంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం చే అలా చేయడం సరికాదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉంటే అందరి కళ్ళు దానిపైనే పడతాయి. దీంతో మీ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగా దిగజారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న రిఫ్రిజిరేటర్ తప్పనిసరిగా నైరుతి దిశలో ఉంచాలి. మీకు అదృష్టం కలిసి రావాలి అంటే మీ ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితంలో కష్టాలు వస్తాయి. ఇంట్లో నైరుతి దిశలో బీరువా ఉండాలి. మీ ఇంటి ఉన్న మెట్లు ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో ఉండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో భోజనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఉత్తర దిశలో కూర్చుని ఆహారం తీసుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుందంట. ఇదండి వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో ఏ వస్తువులు ఉంటే మీకు ఆర్థి అన్ని రకాలుగా కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.